ఆదరించండి. అయ్యా, నేను మళ్ళా చెప్తున్నాను, నీ తండ్రి శ్రమలు కోర్చి, నా తండ్రి శ్రమలు కోర్చి, సిలువను భరించి, రక్తసిక్తమైన శరీరంతో మనల్ని పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. సులువుగా పరలోక పైనుంచి వచ్చి రెండు రాని చేతి పట్టుకుని వెళ్ళిపోవట్లేదు, అవునా? మన ఆత్మీయ ప్రయాణంలో కూడా కష్టం ఉంటుంది, బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ఎందువల్లంటే నేను లోకాన్ని జయించాను కనుక మీరు లోకాన్ని జయిస్తారు. కానీ లోకం శ్రమ మనకు కూడా ఎదురవుతుంది. అప్పుడు ధైర్యంగా నిలబడి మనం పోరాడాలి. మనం రాజు బిడ్డలం కనుక మాకే ఎందుకు కష్టం వచ్చింది, మాకే ఎందుకు దుఃఖం వచ్చింది, అందరూ బాగున్నారు కదా అంటే నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు, నన్ను దేవుడు ఎన్నుకున్నాడు. ఈ శ్రమల కొలలోంచి ఇబ్బందుల కొలలోంచి తీసుకెళ్తాడు. ఎందుకంటే సాన పెడుతున్నాడు. ఎందువల్లంటే మనం రాజు బిడ్డలం కనుక మనం పోరాటంలో ఆయన దగ్గర నిలబడాలని ఆయన ఉద్దేశం. ఈరోజు చేతకాని వాళ్ళ కింద, సేవ తెచ్చిన వాళ్ళ కింద, పనికి వాళ్ళ కింద మన దేవుడు నిలబెట్టండి యేసయ్య. అలాంటి వాళ్ళు అక్కర్లేదంట యేసయ్యకి. అన్ని ఎన్నో తెలిసరి నిలబడినోడే ఆయన ఎన్నుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త 9వ అధ్యాయంలో వ్యక్తి దేవుడికి అవసరం లేదు, కానీ మొదటి నుంచి ఆయన్ని అనుసరించిన ఆయన శిష్యులు ఆయన కావాలి. అందుకే 11 మంది శిష్యులు అని చెప్పబడ్డారు.